హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఐదు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే ఈ విధంగా కనుక మనం పొదుపు చేసుకుంటే ఐదు గ్రాముల బంగారం తెలియకుండా తేలిగ్గా అయితే కొనుక్కోవచ్చు. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే ముందు మంచి మాటతో అయితే మొదలు పెడదాము. చెట్టుకు కానీ లేదంటే డబ్బులకు కానీ మాటలు వస్తే ఆ రెండు కూడా చెప్పే మాట ఒకటే అంట. ఏంటది? ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను నేను కాపాడుతా. అది నిజమే కదా. మనం ఈరోజు మనం చెట్లను కానీ లేదంటే మన దగ్గర మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్నే కానీ మనం జాగ్రత్తగా కాపాడుకుంటే రేపు అవి మనల్ని రక్షిస్తాయి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఐదు గ్రాములు బంగారం కొనుక్కోవాలంటే కనుక ఒక ఆరు నెలలు పొదుపు అన్నది చేసుకోవాలి. ఆరు నెలలు అంటే నూట ఎనభై రోజులు మనం దీనికోసం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడున్న రేటు ప్రకారం బంగారం మనం ఐదు గ్రాములు కొనాలి అనుకుంటే కనుక ముప్పై ఐదు వేల రూపాయలు, గ్రాము ఏడు వేల రెండు వందల రూపాయలు చొప్పున చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్లు అంటే మనకి ముప్పై ఐదు వేల రూపాయలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ముప్పై ఐదు వేలు మనం బర్డెన్ లేకుండా ఇలా ప్లాన్ చేసుకుంటే అయితే పొదుపు చేసుకోగలుగుతాం, ఈజీగా కొనుక్కోవచ్చు మనం ఐదు గ్రాముల బంగారం అన్నది. ఎలాగా అన్నది అయితే చూద్దాము. మనము ఒక నెల ఏ విధంగా అయితే పొదుపు చేసుకుంటున్నామో మిగతా ఐదు నెలలు కూడా అదే విధంగా పొదుపు అయితే చేసుకోవాలి. అది ఎలా పొదుపు చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. మనం మొదటి ఐదు రోజులు, తర్వాత ఆఖరి నెలలోని ఆఖరి ఐదు రోజులు అంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు, ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు నెలలో, అప్పుడు ఆ పది రోజులు కూడా మనము డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. ఎందుకంటే మనకి నెల మొదట్లోని నెల చివరిలోని చేతిలో మనకి డబ్బులు లేకపోయినా డెబ్బై రూపాయలు అనేది పొదుపు చేసుకోవడం మనకి అంత కష్టంగా ఉండదు కాబట్టి డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు పొదుపు చేసుకుందాం. తర్వాత ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మొత్తం ఈ పది రోజులు కూడా మూడేసి వందల రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. ఎందుకంటే మనకి అప్పుడు జీతాలే కానీ లేదంటే వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక డబ్బులన్నీ అందుతాయి కాబట్టి అప్పుడు మనం మూడు వందల రూపాయలు కొద్దిగా ఆ పది రోజులు కష్టమైనా సరే ఈ విధంగా మూడేసి వందల రూపాయలు పది రోజులు కూడా పొదుపు చేసుకుందాం. తర్వాత పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు రెండు వందల ఇరవై రూపాయలు, అలాగా మొత్తం ఈ పది రోజులు కూడా రెండు వందల ఇరవై రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. మనం ఇలా పొదుపు చేసుకుంటున్నాం కదా, అసలు ఎంత అవుతుంది అన్నది అయితే చూద్దాం. మనం పది రోజులు డెబ్బై రూపాయలు పొదుపు చేసుకున్నాం అంటే ఏడు వందల రూపాయలు అవుతుంది. అలాగే ఇంకొక పది రోజులు రెండు వందల ఇరవై రూపాయలు పొదుపు చేసుకున్నాం అంటే రెండు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక పది రోజులు మూడు వందల రూపాయలు పొదుపు చేసుకున్నాం అంటే మూడు వేల రూపాయలు అయితే అవుతుంది.
ఆ మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనకి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు ఇలా ముప్పై రోజులు మనం పొదుపు చేసుకుంది అవుతుంది. మనము మొత్తం ఆరు నెలలు పొదుపు ఇలాగే చేసుకుంటాం కాబట్టి మొత్తం ఆరు నెలలు ఇలా పొదుపు చేసుకుంటే మనకి ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. మనము ఐదు గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం మనం ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటే తేలిగ్గా అయితే ఉంటుంది. మనము ఇలాగ కంటిన్యూగా ఆరు నెలలు ఒకేసారి మనం పొదుపు చేయలేమనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఒక నూట ఎనభై రోజులు మనం పొదుపు చేయాలి కాబట్టి అలా నూట ఎనభై రోజులు కూడా ఒక బుక్లోనే ఏ రోజు ఎంత అమౌంట్ పొదుపు చేయాలి అన్నది మనం రాసేసుకుంటే, వే రాసిన తర్వాత మనం ఏ రోజైతే అమౌంట్ వేస్తున్నామో ఆ అమౌంట్ పక్కన మనం వేసేసిన అమౌంట్కి టిక్ కొట్టుకుంటే కనుక అలాగ నూట ఎనభై రోజులు కూడా అలాగే ఏ అమౌంట్ వేస్తే ఆ అమౌంట్కి మనం టిక్ పెట్టుకుంటే కనుక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనము ఇలాగ వన్ ఎయిటీ డేస్ మనం పొదుపు చేసుకోవచ్చు. అంటే మొత్తం ఆరు నెలలు మనం కంటిన్యూగా ఎప్పుడు చేయలేము అనుకుంటే కనుక అప్పుడు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే వన్ ఎయిటీ డేస్ మనం పొదుపు చేసుకోవడం అనేది తేలిగ్గా అయితే అవుతుంది. మొత్తం మనం అరవై రోజులు డెబ్బై రూపాయలు వేసుకోవాలి ఈ నూట ఎనభై రోజుల్లో. తర్వాత ఇంకొక అరవై రోజులు రెండు వందల ఇరవై రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఇంకొక అరవై రోజులు మూడు వందల రూపాయలు వేసుకోవాలి. అలాగా మనం ఎప్పుడైతే ఆ అమౌంట్ వేసుకుంటున్నామో ఆ అమౌంట్ ఎదురుగా మనం టిక్ కనుక పెట్టేసుకుంటే మనం వేసుకున్నది కూడా మనకి క్లారిటీగా తెలుస్తుంది. ఎవరైతే నా వీడియో చూసి ఇలా సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.